క్రీస్తునామమున మరొకసారి మీకు వందనములు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న ఒక వీడియో చూడడం జరిగింది. అందులో అమ్మ తేజ అనుకుంటా, ఆయన ఏదో ప్రార్థనలు చేసుకుంటూ వెళ్తున్నటువంటి ఒక సమయంలో ఒక్క సందర్భాన్ని గ్రహించి మన సహోదరులు ఆ వీడియోను పంపించడము జరిగింది. దానిని ఒకసారి చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేడు పాస్టర్గా ఉన్నటువంటి వ్యక్తులు దేవుళ్ళు అయిపోతున్నారు. అర్థమైందో లేదో మరొకసారి, అంటే పాస్టర్లుగా ఉన్నటువంటి వ్యక్తులు దేవుళ్ళు అయిపోతున్నారు, దేవుణ్ణేమో వెనక పెట్టేస్తున్నారు. ఎలా మీరు ఇది చెప్పగలరు అంటే, ఒక్కసారి ఆ వీడియోని మీరు చూసే ప్రయత్నం చేయండి, మీకే తెలుస్తుంది. రైట్, చూశారు కదండి, తెలిసిందా? అంటే అక్కడ వచ్చినటువంటి వాళ్ళ మీద తల మీద ఆ నూనెతోనో అభిషేకమో లేదా ప్రార్థన అనుకుంటూ ఆయన విశ్వాసంతో ఆయన ముందుకు వెళ్తున్నాడు. కానీ అక్కడ ఒక పెద్ద ఆయన వచ్చేసి కాలు మొక్కినట్లుగా, ఆయన పాదాలు నమస్కారం చేసినట్లుగా మనం చూస్తామండి. అంటే సమరయ స్త్రీ యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి పాదాల మీద పడి కన్నీళ్లతో పాదాలు కడిగింది అనే సందర్భం గుర్తుకొచ్చింది నాకు. అంటే అక్కడైతే ఆమె కన్నీళ్ళతో కడిగింది, కానీ ఇక్కడ మొక్కేయడానికి అవకాశం ఇచ్చాడు అమ్మతేజ. ఎందుకు ఇచ్చావంటావు? ఫేమస్ అవ్వడానికా, లేదా దేవుని స్థానాన్ని నువ్వు పొందుకోవడానికా? అదేవిధంగా నీలాగే ఒక వ్యక్తి అనుకున్నాడు బైబిల్లో. ఎవరు ఆ వ్యక్తి? లూసిఫర్ అనే వ్యక్తి. బైబిల్ కాలేజ్ చదివితే, బైబిల్ గురించి చదివితే, బైబిల్ ధ్యానిస్తే మనకు తెలుస్తుంది అది. ఆ లూసిఫర్ అనే వ్యక్తి ఏం చేశాడంటే, దేవుడు ఉన్నటువంటి స్థానాన్ని కోరుకోవాలి అనుకున్నాడు. దేవుడు ఉన్నటువంటి స్థానాన్ని కోరుకొని దేవుడు ఏ విధంగా అయితే పరిశుద్ధుడు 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 అని చెప్పేసి ఆయనను దేవదూతలు పొగుడుతూ ఉన్నారో అలాగే నన్ను కూడా పొగడాలి అని అనుకున్నాడు. అందుకే దేవుడు ఆలోచన చేసి ఏం చేశాడంట? గెంటి వేయబడ్డాడు అని బైబిల్లో రాయబడి ఉంటుందన్న, మీరు చదివితే తెలుస్తుంది. అంటే ఈరోజు నువ్వు ఏమి సమాజానికి నేర్పించాలి అనుకుంటున్నావు? ఏమి నేర్పించాలనుకుంటున్నావు అంటే మనుషులను దేవుని వైపు తిప్పాలి తిప్పాలి అని అనేక వీడియోలో నేను చెప్తున్నప్పటికీ ఎందుకు చెప్తున్నాను అంటే, మన వైపు తిరిగితే పడిపోతారు, దేవుని వైపు తిప్పే సేవకులు కావాలి అంటే ఎంతసేపు మీ వైపే తిప్పుకుంటున్నారు? ఇది న్యాయమేనా? ఏది సత్యము, ఏది అసత్యము? ఎందుకు మొక్కడానికి అవకాశం ఇచ్చావు? తప్పు కదా. ఆ స్థానాన్ని నువ్వు కోరుకున్నావా? అది కూడా తప్పు. ఒకవేళ తెలియకపోతే తెలుసుకోండి, దేవుని దగ్గర క్షమాపణ పొందుకోండి.
క్షమాపణ పొందుకొని ఇలాంటివి మళ్ళా జరగకుండా చూసుకోండి. అలా చూసుకుంటారని మనవి చేస్తున్నా. ఓకే, గాడ్ బ్లెస్ you అన్న. Thank you.